గ్రామాల రూపురేఖలు మారాలంటే కేంద్రం నిధులు అవసరం. ఈ నిధులను రాబట్టుకోవాలంటే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లకు కేంద్ర నిధులకు సంబంధం ఏంటో ఈ చిన్న వీడియోలో తెలుసుకుందాం.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 2023 డిసెంబర్ 7న ఏర్పడింది. 2024 జనవరి 31 నాటికి సర్పంచుల పదవీకాలం ముగియడంతో రేవంత్ రెడ్డి సర్కారు స్పెషల్ ఆఫీసర్లను నియమించింది. telangana పంచాయతీరాజ్ చట్టం ప్రకారం సర్పంచుల పదవీకాలం ముగియడానికి 3 నెలల ముందే ఎన్నికలు నిర్వహించాలి. కానీ ఏడాది దాటిపోయింది. సర్పంచులు అధికారంలో ఉంటేనే కేంద్ర నిధులను వాడుకోవాలన్న నిబంధన ఉంది. అంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. రాష్ట్ర ప్రభుత్వం మొదట ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించాలని అనుకున్నా కులగణన, బీసీ కోటా పెంపు ప్రతిపాదన కారణంగా ఆలస్యమైంది. మార్చి మొదటి వారంలో బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టి నెలాఖరులోగా ఎన్నికలకు వెళ్లాలన్నది ప్రభుత్వ ఆలోచన. ఈలోగా ఎన్నికలు జరిగితే కేంద్రం నుంచి 1500 కోట్ల నిధులు పొందే అవకాశం ఉంది. అయితే ఎన్నికలు ఆలస్యం కావడానికి సరైన కారణాలను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి చెప్పాల్సి ఉంటుంది. గతంలోనూ కొన్ని రాష్ట్రాలు పాత ఆర్థిక సంవత్సరానికి చెందిన కేంద్ర నిధులను పొందిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నికలు ఆలస్యమైతే మాత్రం కేంద్ర నిధులను రాష్ట్రం కోల్పోయే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కేంద్ర నిధుల్లో 1000 కోట్లను గ్రామ పంచాయతీల్లో రోడ్ల నిర్మాణానికి ఖర్చు పెట్టనున్నారు. రైతులకు 2 లక్షల పంట రుణమాఫీ, ఎకరాకు 12,000 ఆర్థిక సాయం చేయనున్నారు. ఇంకా కొన్ని సంక్షేమ పథకాలకు ఈ నిధులను వినియోగించనున్నారు.